పంపడానికి మనమే పంపుతాం.
ఉండాలి. Half an hour అయితే.
KCR చచ్చుడో ఈ రాష్ట్రం సాధించాలని ఒక దృఢ నిశ్చయంతో ఆనాడు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని తెలంగాణ రాష్ట్ర ప్రకటన వచ్చే వరకు డిసెంబర్ 9 నాడు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ప్రకటిస్తున్నామని చెప్పేసి ప్రకటన వచ్చేంత వరకు కూడా తను చనిపోయినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, రాష్ట్రం రావాలే, తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం సాధించి పెట్టాలని దీక్ష పూనిన KCR గారి పట్టుదలతో కృషిను ఆనాటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన రోజు ఈరోజు విజయ్ దివస్గా భారత రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KT Ramarao గారు ప్రకటించారు. ఈ కార్యక్రమం సందర్భంగా గ్రామ గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్న దగ్గర, అట్లాగే రాష్ట్ర ఏర్పాటుకు ముఖ్య కారణం భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 3 ప్రకారం రాష్ట్ర ఏర్పడింది కాబట్టి వారి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల సమర్పించే కార్యక్రమం యావత్ రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారత రాష్ట్ర పార్టీ మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, మా యువమిత్రులు, మా నాయకులందరికీ, అట్లాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారం. రాష్ట్రం సాధనలో ఆనాడు సకల జనులు, సబ్బండ వర్ణాలు, అన్ని వర్గాలు, ఉద్యోగులు, మేధావులు, కవులు, కళాకారులు, రచయితలు, సాంస్కృతికవాదులు, విద్యార్థులు అనేక మంది పోరాటంలో పాల్గొని అనేక రూపాలుగా తెలంగాణ పోరాటం చేసి ఈ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉందనంటే, హంతకుడే సంతాపం తెలిపినట్టుగా డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్రం ఇస్తామని ప్రకటించినప్పటికీ దాని తర్వాత అనేక అడ్డంకులు, అనేక ఆటంకాలు సృష్టించి ఒక కమిటీ వేసి, శ్రీకృష్ణ కమిషన్ పేరు మీద కమిటీ వేసి కాలయాపన చేస్తూ ఇలా వందలాది మంది విద్యార్థులు, వందలాది మంది పోరాట యోధులు, యువకులు ప్రాణం త్యాగం చేసేటట్టుగా, వాళ్ళ ప్రాణాలు తెలంగాణ రాష్ట్ర సగం కోసం త్యాగం చేసేటట్టుగా, వాళ్ళ ప్రాణాలు ఉండేటట్టుగా చేసిన దుష్ట పార్టీ ఆనాటి కాంగ్రెస్ పార్టీ, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రకటించిన నాడే రాష్ట్ర ఏర్పాటుకు నోటిఫికేషన్ ఇచ్చుంటే ఇలా వందలాది మంది, వేలాది మంది తెలంగాణ యువకులు, తెలంగాణలోని బిడ్డలు వాళ్ళు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసే అవకాశం లేకుండే. ఇలా అనేక మంది పోరాటం చేసి, అనేక మంది ప్రాణత్యాగం చేసి అమరులైన సందర్భంగా అమరులందరికీ కూడా, తెలంగాణ వీరులందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ, కాంగ్రెస్ పార్టీ దాష్టీకం వలన ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఆలస్యమైంది. అదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో తెలంగాణ సాంస్కృతిక వాదానికి, తెలంగాణ అస్తిత్వానికి, మరొకసారి తెలంగాణ ఆత్మగౌరవానికి భంగం కలిగేటట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఒక దుర్మార్గుడైన ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి ఇలా తెలంగాణ సాంస్కృతిక గౌరవాల పట్ల, తెలంగాణ ఆత్మగౌరవాల పట్ల అనేక ఆటంకాలు సృష్టిస్తూ అనేక విధాలుగా అవమానిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరెవరైతే ఏ ఏ మతానికి సంబంధించిన వాళ్ళైతే
నాయకత్వం! తెలంగాణ సాధకుడు kcr గారి నాయకత్వం! గారి నాయకత్వం! తెలంగాణ సాధకుడు kcr గారి నాయకత్వం!
తెలంగాణ సాధించిన kcr నాయకత్వం! తెలంగాణ సాధించిన kcr నాయకత్వం! జై తెలంగాణ!
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. అంబేద్కర్ ఆలోచన విధానం.
జై తెలంగాణ! జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమరవీరులకు! జోహార్ తెలంగాణ అమరవీరులకు! జై తెలంగాణ!
జై తెలంగాణ!
kcr గారి నాయకత్వం! ktr గారి నాయకత్వం!
వర్ధిల్లాలి కేటీఆర్ నాయకత్వం. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, అమర వీరులకు.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఉండు, సీనన్న ఫోటో.
జై తెలంగాణ.
వర్ధిల్లాలి.
తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.